అంటే మీరు ఈ- అంటే ర- నేను అనేది ఇక్కడ మధ్యలో అడ్డం వస్తున్నాను అనుకోండి.
అనుకోని
రఘుపతి వెంకయ్య పాత్ర ఏదైతే ఉందో నరేష్ గారు ఓకే కాస్టింగ్, కానీ మిగతా కాస్టింగ్ విషయంలో మీరు సరైన శ్రద్ధ వహించలేదని కూడా వచ్చింది.
శ్రద్ధ
ప్రధానంగా ఏంటంటే భార్య పాత్ర.
శ్రద్ధ అని కాదు, మా దగ్గర డబ్బులు లేవు మనకు.
ఉమ్.
రంగస్థల కళాకారులతో ఎవరితోన్నా చేద్దాం అనుకుంటే అంటే ఎవరు వస్తే మనం ఫ్రీగా, అందరూ ఫ్రీగా చేశారు.
ఉమ్. ఉమ్.
మరి ఫ్రీగా చేసే వాళ్ళు ఎవరు దొరుకుతారు చేసుకోవాలి అంటే పెద్ద ఆర్టిస్ట్ని పెట్టి పరిస్థితి లేదు.
ఉమ్. అంటే ఆమె వాహిన, ఆమె పేరు, ఆ అమ్మాయికి అప్పుడున్న ఇమేజ్ వేరు కదా.
వాహిని మన ఇమేజ్ లేదు కానీ మంచి ఆర్టిస్ట్ అందరూ, Dasari Narayana గారు అందరూ కూడా అంటే ఆర్టిస్ట్ పరంగా, అంటే ఇమేజ్ పరంగా అయితే ఎవరు లేరు సినిమాలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఆ లెక్కన చెప్తే అప్పుడు అసలు ఆ సినిమాలో భరణి గారు, నరేష్ గారు తప్ప ఎవరు.
ఉమ్.
అప్పుడు అప్పుడు ఏంటంటే ఆ ఆ టైప్ ఆఫ్ సినిమాలు చేయాలంటే చాలా కావాలి. మేము చేసిన బడ్జెట్ ఒకరోజు షూటింగ్ అంత ఖర్చు, మరి పెద్దవాళ్ళు ఎక్కడ దొరుకుతున్నారు అంటే ఒకటి మనం పెద్ద వాళ్ళే కావాలి, పెద్దగానే చేయాలి అనే కంటే ఆ పర్పస్ నెరవేరాలనుకున్నా.
ఉమ్. ఉమ్.
భారతీయ సినిమా వందేళ్ళ ఉత్సవాల పీరియడ్ ఇది, ఆ టైంలోనే సినిమా చేయాలి.
ఉమ్.
డిసెంబర్ దాటితే అయిపోతుంది ఆ టైం, స్టే అయిపోతుంది.
అదే అదే స్టేల్ అయిపోతుంది సినిమా కూడా, స్టేల్ అయిపోయినట్టు ఉంటుంది, పర్పస్ స్టేల్ అయిపోతుంది.
ప్లస్ ఆ సందర్భం సందర్భం అక్కడ యాక్చువల్గా సెలెక్ట్ అయింది. ఫస్ట్ డే అక్కడ మన షో ఉంది అక్కడ, కానీ దాన్ని కూడా జరగకుండా
ఉమ్. ఉమ్. మరి అలాంటి సినిమా జనాల్లోకి రాలేదు అనే బాధ.
బాధ ఉంది, బాధ ఉంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే సినిమా బాగా తీసి అంత డబ్బులు లేకపోయినా
ఉమ్.
ఉన్న వనరులతోనే మీరు ఒకసారి చూస్తే అసలు ఎన్ని ఎన్ని రోజులు తీశారో అనుకుంటారు.
ఉమ్. అదే. ఉమ్.
అందులో ఒక దర్శకుడిగా నా కసి, ఒక కళాకారుడిగా నా తపన ప్రతి ఫ్రేమ్లో కనిపిస్తాయి.
ఉమ్. ఉమ్.
వాటి గురించి ఒక వెయ్యి వెయ్యి పేజీల గ్రంథం కూడా రాయగలను. ఆ దాన్ని తీసిన సీన్స్, షార్ట్స్, ఆ షాట్ ఎందుకు తీశాను, ఈ షాట్ యొక్క మీనింగ్ ఏంటి, ఎలా చేసాం ఆ షాట్, షూటింగ్ ఎలా చేసాం,
ఉమ్. ఎంతో స్టడీ చేసే తీసుంటారు కదా ఖచ్చితంగా ఆయన గురించి, ఆయన అంతటి.
ఆయన మొత్తం అసలు గమ్మత్ ఏంటంటే
ఉమ్. కానీ ఆయన మాత్రం నరేష్ గారు మాత్రం చాలా గర్వంగా చెప్పుకుంటారు ఆయన. ఉమ్.
ఆయన జీ జీవితానికి అంటే ఇంకా చాలా పాత్రలు చేయవచ్చు, వేరే వేరే పాత్రలు.
ఉమ్.
కానీ సినిమా అనేది మానవ జాతి ఉన్నందువల్ల ఉంటుంది.
ఉమ్.
అన్ని రోజులు ఆ సినిమా ఆద్యుడు ఎవరు, పితామహుడు ఎవడు, అతనికి సంబంధించిన సినిమా ఎప్పుడు ఉంటుంది.
ఉమ్.
ఆ పాత్ర ఆయన చేయడం, ఆ సినిమాకు నేను డైరెక్టర్ కావడం అనేది అది ఇక అంతకంటే గొప్ప సంతోషం ఉంటుంది.
ఉమ్. అదే. ఉమ్.
ఆ సంతోషంతో నేను చాలా రెడీ చేసుకున్నాను యజ్ఞమూర్తి గారు.
ఉమ్. ఓకే.
మంచి మంచి బయోపిక్లు, నాకు అవకాశం రావట్లేదు కానీ బయోపిక్లు
ఉమ్. కానీ ఇది ఇది ఏదైతే డిస్ట్రిబ్యూషన్ సంబంధించి ఎదుర్కొ సమస్యలు ఎదుర్కొందో దానివల్ల ఉమ్, తర్వాత మేము మీరేమైనా కొంచెం ఇదయ్యారా, సఫర్ అయ్యారా?
ఏ దానివల్ల ఆ సినిమాక
ఉమ్. అంటే డిస్ట్రిబ్యూషన్ ఏదైతే Dasari గారు తీసుకుని చేస్తా ఉన్నారు కదా, ఎందుకని చేయలేకపోయారు ఆయన తీసుకొని?
ఆయన సినిమా సినిమా తీసినప్పటి నుంచి హ్యాపీగా ఉన్నాం.
ఉమ్.
సినిమా అనుకున్న అనుకున్న నెల రోజుల్లోనే స్టార్ట్ చేసాం. నెల రోజుల్లోనే స్టార్ట్ చేసినా అంత కథ ఎక్కడి నుంచి వస్తుందంటే, నేను ఎప్పటి నుంచో నేను మీలాగే మీతో పాటు నేను కూడా జర్నలిస్ట్గా
ఉమ్.
ప్రయాణం చేశాను కాబట్టి నేను అన్ని దాచుకోవడం అలవాటు.
అదే.
పాత జ్యోతిత్తలు సితారలు అన్నీ కూడా నా దగ్గర ఇప్పటికి కూడా. అసలు నేను ఎక్కడికి పోయినా ఎప్పుడైనా ఇల్లు మార్చానంటే మిగతా సామాన్లు పట్టించుకొని మీ ఇష్టం మీరు సర్దుకొని, నేను నా బుక్స్ సర్దుకోవడం ఇలా సాగింది. ఆ సినిమా అని అంత కష్టపడి జనాల్లోకి పోలేదే అని బాధ మాత్రం ఉంది. అవార్డ్స్ రాకుండా తొక్కేశారే అనే బాధ ఉంది.
అంటే Dasari గారు ఎంతవరకు ఆయన అలా
నా Dasari Narayana గారు ఎందుకో సినిమా చూసిన తర్వాత ఏడ్చాడు ఆయన, అందరి ముందు, ఒక్కళ్ళ ముందు కాదు. కృష్ణ గారు, విజయనిర్మల గారు, విశ్వనాథ్ గారు, నారాయణమూర్తి గారు, సత్యనారాయణ గారు, అందరు అందరు షో వేసాం.
వీళ్ళందరూ చూసారు ఆ సినిమాని.
షో వేసినప్పుడు ఒక పది పదిహేను నిమిషాలు నన్ను కౌగిలించుకొని కళ్ళీళ్ళు పెట్టుకుంటూ అసలు నీ జన్మ ధన్యమైందయ్యా అని అసలు అందరు లేచి పిల్లలు చూస్తున్నారు అంతే. విజయనిర్మల గారు మాత్రం ఏడుస్తున్నారు. ఆమె ఒక రకంగా చెప్పాలంటే గుక్కపట్టిన ఏడుస్తున్నారు ఆమె. అంటే నా కొడుకు ఇంత గొప్ప నటించాడు అనే ఫీల్ ఒకటి.
అదే అదే
మిగతా అందరూ లేచి నిల్చున్నారు. లేచి ఆ సీట్లు ఉంటాయి కదా వరుసగా. నేను ముందు ముందుకు వెళ్ళా, అంటే నారాయణమూర్తి గారు ముందుకు వెళ్ళి ఆయన ఒక్కరే కూర్చొని ఉన్నారు. మేము అటు నిల్చున్నాం. జనాలు చూస్తుంటే మా నా ఫీలింగ్ ఏంటంటే సినిమా కాదు, ఇటువైపు నేను, అటువైపు నరేష్ గారు నిల్చున్నారు. వీళ్ళ ఎక్స్ప్రెషన్ చూస్తున్నాం, ఎలా ఫీల్ అవుతున్నారు, బోర్ ఫీల్ అవుతున్నారా ఏం అలా చూస్తూ సినిమా చూడలేదు, ఇలా చూస్తున్నాం మధ్య మధ్యలో. అంటే అబ్జర్వ్ చేస్తున్నాం.
మీరు వీళ్ళ వీళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు, వీళ్ళ ఫీలింగ్స్ ఏం ఎలా ఉంటాయి ఏంటి.
మామూలు ప్రేక్షకులు కాదు, ఇదంతా లెజెండ్స్, మహానుభావులు, మామూలు కాదు. విశ్వనాథ్ గారు వాళ్ళ ముందు మేమంతా, బాలయ్య గారు, అసలు గుర్తాలు మహాబాహులు అందరూ పిలిచాము, అందరూ వచ్చారండి. చెప్పలు వాళ్ళు షో వేసాం. అక్కడ వాళ్ళ ముందు నిలబడడానికే ఇలా ఇలా నించొని బడి పిల్లల మాదిరిగా వాళ్ళనే చూస్తున్నా. అంటే ప్రేక్షక లోకమంతా చూడడం ఒక ఎత్తు, ముందు ఇక్కడ నాకు
అసలు ఇది ఇది పాస్ అవుతానా లేదా ఈ టెస్ట్ని.
వాళ్ళ వాళ్ళని చూస్తూ పెరిగిన వాళ్ళు, వాళ్ళ సినిమాలు చూస్తూ ఇన్స్పైర్ అయిన వాళ్ళు.
అవును, అదే
అలా చూస్తున్నా. మధ్య మధ్యలో క్లాప్స్, కాసేపటికి ఒక అర్ధ గంట గంట ఇంటర్వెల్ తర్వాత ముందు ఏడు వినిపిస్తుంది. ఎవరు దీన్ని చూస్తే మేడం విజయనిర్మల గారు
విజయనిర్మల గారు
పాత్రలు నేనేమైపోతున్నారు అనుకున్నా.
నరేష్ గారి పర్ఫార్మెన్స్కి ఆమెకి ఏడుపు వచ్చేస్తుంది.
నరేష్ అయిపోయింది, అసలు సినిమా అయిపోయింది. నేను ఇక రెస్పాన్స్ ఏంటి అని చూస్తున్నాం. ముందు అసలు ఒక్కడే పోయి కూర్చున్నాడు నారాయణమూర్తి గారు, ఇక్కడ కూర్చోలేదు. చప్పట్లు చప్పట్లు మా ఆయన చప్పట్లు కొట్టారు, అందరూ చప్పట్లు కొట్టారు. ఆయన లేచి తమ్ముడు బాబుజీ అని నేను పరిగెత్తుకుని వెళ్ళా. ఇలా కౌగిలించుకొని అసలు గర్వంగా ఉంది, మా తమ్ముడు, మా ఎర్ర బిడ్డ, అది ఇది ఇక ఆయన చెప్పి అక్కడి చేయి పట్టుకొని ఇలా ఇలా ఇద్దరం చేతి పట్టుకుని అక్కడి నడిపించుకొచ్చాడు.
ఆయన స్టైల్ ఆయన.
ఏదో వీడియోలు వచ్చాడు, అందరూ నవ్వుతున్నారు కొంతమంది. చక్కగా ఇది మా ప్రజానాట్య మండలి కళాకారుని ఖ్యాతి అది ఇది అని అంటున్నాడు.
ఆ!
తర్వాత ఇక Dasari Narayana Rao గారు రా రా అన్నట్టు పగులు కౌగిలించుకొని నిజంగా అది ఇక అటువంటి సంఘటనలు చాలా అండి బెస్ట్.
బెస్ట్ మూమెంట్ అది.
ఇలా ఇలా పట్టుకున్నారు, పట్టుకుని అలా చూస్తూ ఏం మాట్లాడలే, అలా చూస్తున్నా, నేను నేను చూస్తున్నా.
హ్మ్.
ఇక ఇలా తల తీసుకొని గుండె హద్దుకొని నీ జన్మ ధన్యమైపోయింది, ఇటువంటి సినిమా చేయలేనందుకు నేను బాధపడుతున్నాను, సిగ్గు కోల్పోతున్నాను, చాలు వంద సినిమాలు చేసామని పేరు ఎందుకు అని అన్ని వీడియోస్ ఉన్నాయండి.
హ్మ్. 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 ఓకే.
ఆ వీడియో కూడా నాకు ఇట్లా ఒక వ్యక్తి నాకు కావాల్సిన దాని అవి సినిమా లేదు.
హ్మ్. హ్మ్.
ఈ రోజు వరకు కూడా నా దగ్గర సినిమా లేదు, నేను యూట్యూబ్లో వచ్చాక చూసుకున్నా.
హ్మ్.
అలా అంటే కొన్ని అన్నీ నాకు ఎందుకో ఎన్ని త్యాగాలు చేసినా ఎంత చేసినా అంతా అసలు అది అది అయిపోయిన తర్వాత కూడా
హ్మ్. సో, ఆ నిర్మా ఆ నిర్మాత మిమ్మల్ని ఇబ్బంది పెట్టారన్న అనమాట అయితే. హ్మ్. తెలుసు ఆ నిర్మాత తెలుసు నాకు తెలిసిన వ్యక్తే కాబట్టి.
ఈరోజు కూడా నా దగ్గర అంటే నేను సినిమాలో వచ్చిన తర్వాత మిగతా ప్రేక్షకుల్లాగా నేను కూడా యూట్యూబ్లో చూసుకున్నా.
హ్మ్. అంటే మీ మీరు ఏదైతే రేయింబవళ్ళు రెండు నెలలు కష్టపడ్డారో హ్మ్. అదంతా కూడా ఆ!
దాని వెనక రెండు నెలలు కాదు, ఇంకా దాని వెనక ఎప్పటి నుంచి నేను ఆ సబ్జెక్ట్ పైన ఉన్న ఉంది షూటింగ్.
ఆ వర్క్ చేసింది వేరే. ఇది డిసెంబర్ థర్టీ ఫస్ట్ మీ టార్గెట్ ఏదైతే ఉందో దాన్ని రీచ్ కావడం కోసం కష్టపడ్డారు కదా!
మీరు నమ్మని నమ్మని సంగతి ఏంటంటే ఇంటికి ఇల్లే మర్చిపోయాం అంటే నిజంగా ఇల్లు మర్చిపోయాం.
హ్మ్.
అక్కడే పడుకోవడం, ఎడిటింగ్ జరుగుతుంటే ఎడిటింగ్ రూమ్లో పడుకోవడం, మేము పడుకున్న పక్కన పెట్టండి, నరేష్ గారు కూడా అక్కడే పడుకునేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ మీరు వెళ్ళండి అని చెప్తే లేదా అలా అంటే ఎప్పుడు తప్పనిసరి అయితే మార్నింగ్ ఇంటికి వెళ్ళి బట్టలు మార్చుకుంటాడు
అక్కడ మీరెవరు కూడా ఆయన కూడా సెలబ్రిటీ కాదసలు.
కాదు.
హ్మ్.
అసలు ప్రతిదీ లాస్ట్ అంతా అయిపోయినాక ఆర్ఆర్లో చిన్న క్లైమాక్స్లో క్లైమాక్స్ మేము అనుకున్నట్టు తీయలేకపోయాం.
హ్మ్. హ్మ్.
క్లైమాక్స్ తీయలే, యాక్చువల్గా తీయాలి, తీయలేదు. ఉన్నదాన్ని ఏదో ఎందుకు ఒక షార్ట్ తీసి పెడుతున్నా.
వదిలేసారట్లా.
లాస్ట్లో అక్కడ రామకృష్ణ సినీ స్టూడియోలో ఒక విగ్రహం ఉంది, శిథిలమైపోయిన విగ్రహం. అక్కడ సింబాలిక్గా ఎందుకు తీసి పెట్టా, టైం ఉంది రైట్ కూర్చో కూర్చోండి అని చెప్పి హడావుడిగా టైం అయిపోతుంది, అందరూ వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
కూర్చొని ఒక షార్ట్ తీసా, ఆ షార్ట్ వాడుకున్నా,
హ్మ్.
ఆ షార్ట్ క్లైమాక్స్ చేసుకున్నా. వాస్తవానికి రఘుపతి వెంకయ్యనాయుడు గారి జీవితంలో జరిగిన సంఘటన చాలా ఘోరమైందండి.
చివర్లో.
చివరిలో ఆయన ఇంత సినిమా తీసి, సినిమాను పరిచయం చేసి, తన జీవితాన్ని త్యాగం చేసి లాస్ట్కు దిక్కులేక మైలాపూర్లో ఒక చిన్న రేకుల షెడ్లో ఉన్నాడు ఆయన. ఆయన చనిపోతే ఆయన అన్ని కోల్పోయాడు.
అంటే అన్నీ అన్నీ కోల్పోయాడు. హ్మ్.
ఆయన చనిపోతే ఆయన డెడ్ బాడీని ఇంట్లో తీసేసి, అంటే ఇటు ఒక రోడ్డు అనుకోండి, రోడ్డు రోడ్డు రైట్ సైడ్లో ఎక్కడో లోపల ఎక్కడో జరిగింది అది.
హ్మ్.
అది తీసుకొచ్చి ఈ రోడ్డు మలుపుంది కదా, అక్కడ పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టు కింద పడేశారు బాడీని.
అబ్బా! హ్మ్.
దారిన పోయే వాళ్ళందరూ చూస్తున్నారు, ఎవరు ఎవరు పట్టించుకోవట్లేదు.
హ్మ్.
అప్పుడు అప్పటికే ఇండస్ట్రీ డెవలప్ అయింది, సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి.
హ్మ్.
ఆ శవం పక్క నుంచే షూటింగ్ వ్యాన్లు వెళ్తున్నాయి, వెహికల్స్ వెళ్తున్నాయి. ఏ సినీ ప్రముఖుడు వచ్చి చూడలేదు, ఎవరు మాట్లాడలేదు. ఒక షూటింగ్ ఎవరు వెళ్తుంటే అవుట్డోర్ యూనిట్ లాంటిది, ఆ డెడ్ బాడీ చుట్టూ జనాలు మూవీ చూస్తున్నారు. చూస్తుంటే వెహికల్స్ ఆగిపోయినాయి దారికి అడ్డంగా. ఎవరు డ్రైవర్ ఎవరండి, ప్రొడక్షన్ మేనేజర్, అరే అది ఏం చూడది అని చెప్తే ఒకడు కిందికి దిగి ఎవరో సినిమా ఎవరో సమ్ ఒక పర్సన్ వెళ్ళి వెళ్ళి చూశాడు. చూసి విషయం కనుక్కొని వచ్చి మళ్ళీ ఆ వ్యాన్ ఎక్కి ఎవడో వెంకయ్య వెంకయ్యనాయుడు అంట, వాడే అంట మన సినిమా చేసింది, సినిమాను మొట్టమొదటిసారి తీసింది వాడేనంట వాడేనంట వాడు చనిపోయాడంట అని ఇలాంటి పదాలు వాడాడండి. అట్లా అనుకుంటూ వెళ్ళిపోయారండి. కనీసం అందులో ఉన్న వాళ్ళు కూడా దిగి చూడలేదంట. అంత ఘోరమైన సంఘటన. ఆ ఒక అనాథ శవంలాగా, దిక్కులేని శవంలాగా తీసుకెళ్ళి మైలాపూర్ శ్మశానంలో అక్కడ ఎవరు జనాలు చుట్టుపక్కల అంత్యక్రియలు చేశారు. ఆ నెక్స్ట్ డే ఏ సినీ పత్రిక ఏ పేపరు న్యూస్ కూడా రాయలేదు, ఎవరు మాట్లాడుకోలేదు. అది నేను నేను తీయాలి అది తీయాలనుకున్నా యాజ్ ఇట్గా. నాకు ఆ కొరత ఆ సినిమా తాలూకు లేవు, డబ్బులు లేవు డబ్బులు లేవు చేద్దాం అనుకుంటున్నా, వాయిదా వాయిదా పడుతుంది ముందు.
ఎందుకని చేయలేకపోయారు?
కానీ నేనేమనుకున్నా అంటే కంపల్సరీగా మిగతా సీన్స్ లేపేమో వద్దంటున్నారు, డబ్బులు లేవు.
అసలు ఇది ఇది కదా, ఇది ఇది ఇంపాక్ట్.
నేను నేను నా ఉద్దేశం ఏంటంటే నేను మిగతా తీసేస్తే కూడా సినిమా సినిమా లింకులు పోతాయి, అది ఆపేస్తే కంపల్సరీ తీస్తారని చెప్పి మిగతా ఫినిష్ చేసి, అంటే అది కంపల్సరీ తీయాలి కదా క్లైమాక్స్ అనేది.
ఓకే,
ఇవి మిగతా తీయకుండా కానీ అప్పుడు రాజీ పడిపోయి సర్లే అది తీయకుండా పర్వాలేదని ప్రారంభం ఉంది, ముగింపు ఉంది,
ఎమోషనల్ సీన్ అనేది అదే కదా, క్లైమాక్సే కదా.
అది కంపల్సరీగా. అంటే నేను ఇవి ఇవి కావాలా అవి కావాలా అన్నప్పుడు నేను నేను అనుకున్నది అంటే ఇవి కూడా ఇంపార్టెంటే, ఈ సీన్స్ కూడా రెండు తీసిందే ఇంపార్టెంట్ సీన్స్. ఆ సీన్ ఆపితే కంపల్సరీగా
అంటే డబ్బులు లేవు అంతేనా? డబ్బులు లేక యాక్చువల్గా క్లైమాక్స్ చివరిలో పెట్టుకున్నారా తీద్దాం అనేది?
అది అంటే నేను చెప్పాను కదా, అది లేకుండా సినిమా రిలీజ్ కాదు కాబట్టి ఎలాగైనా సరే దాన్ని తీస్తాం అనుకుంది, కానీ ఏం తీసా అది తీయలేదు.
తీస్తారు తప్పనిసరిగా అనే ఉద్దేశంతో ఈ సీన్లు తీసేశారు.
అది ఆ కొరత అలాగే ఉండిపోయింది. ఇంకా అసలు వాస్తవానికి అయితే
ఇంకోసారి ఛాన్స్ వస్తే మళ్ళీ సినిమా చేయాలన్నదా మీకు?
మళ్ళీ చేస్తారు పూర్తిగా. ఇంకా దాంట్లో టచ్ అయిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఆ సినిమా తర్వాత నాకు చాలా సాక్ష్యాలు, చాలా ఆధారాలు దొరికాయి. ఉదాహరణకు రఘుపతి వెంకయ్యనాయుడు భార్య పేరు ఏంటో తెలియదు, ఏ పుస్తకాల్లో కనబడలేదు. మరి ఎట్లా ఆమె ఏంటో తెలియదు, భార్య ఉందని తప్ప భార్య గురించి కూడా నాకు తెలిసి ఎక్కడ రఘుపతి వెంకయ్యనాయుడు ఆయన కొడుకు ఆర్ఎస్ ప్రకాష్ ఆయన సినిమాలు తీశాడు అని ఉంది తప్ప, వాళ్ళ ఫాదర్ ఫాదర్ పేరు ఉంది, మదర్ పేరు ఉంది. మనం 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 రాసిన ఆర్టికల్స్లో కానీ భార్య పేరు ఎక్కడ లేదు.
అదే అవును.
అసలు భార్య లేకుండా ఆర్హెచ్ ప్రకాష్ ఎక్కడి నుంచి వస్తాడు అనేది అని చాలా ఎక్కడికి ఎవరు నేను అడిగా, చాలా మంది ఎవరు చెప్పలేదు, ఎవరి దగ్గర లేదు సమాచారం.
ఎక్కడి నుంచి వస్తాడు?
నేను ఏం చేయాలో అర్థం కాలే. అర్థం కాక సరే పేరుతో పిలవాల్సిన అవసరం ఏముంది, ముద్దు పేరుతో పిలుద్దామని చెప్పి నేను ఒక చిలిపి ఆలోచన చేశాను. వాళ్ళు పుట్టింది మచిలీపట్నం. మచిలీపట్నంలో వన్ గ్రామ్ బంగారం అక్కడ పాపులర్ ఇప్పుడు కూడా. కాబట్టి ఆ మచిలీపట్నంలో ప్రతి ఇంట్లో ఒక బంగారు ఉంటారు. ఆడపిల్లను బంగారు అంటారు, అరే బంగారు రారా అని బంగారు అని పిలుస్తుంటారు ఎక్కువ. కాబట్టి దాన్ని వాడుకుందాం అని నేను వాళ్ళ మిస్సెస్ని బంగారు అని పిలుస్తుంటాడు.
బంగారం అని పెట్టారా?
ఆమె పేరు ఎక్కడ ప్రస్తావించలేదు. నేను షూటింగ్ చేస్తున్న టైంలో మన దిల్సుఖ్ నగర్ అవతల కొత్తపేట ఉంది కదా, అక్కడి నుంచి ఒక పెద్ద ఆయన, ఒక సీనియర్ జర్నలిస్ట్ అంట, వెంకటేశ్వరరావు గారు పేరుంది.
సో అలా చేశారు.
ఆయన నా నెంబర్ తీసుకుని ఫోన్ చేశాడు. షూటింగ్ లాస్ట్ టూ డేస్ అయిపోతుంది. బాబ్జీ గారు, నా పేరు ఫలానా అండి, నేను జర్నలిస్ట్ని, మీరు రఘుపతి వెంకయ్య సినిమా తీస్తున్నారు అంట కదా, నా దగ్గర సమాచారం ఉంది, మీరు ఒకసారి వస్తే నేను మాట్లాడుకుందాం అన్నాడు. సార్ అయి సినిమా అయిపోయిందండి, ఇంకొక రోజు రెండు రోజులు ఉంది, వీలు చూసుకుని వస్తాను, కానీ ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు, అక్కడికి వెళ్ళి రావాలంటే కష్టం, టైం అంటే టైం లేదు ఇక్కడ మనకు రెండు నెలల షూటింగ్ సినిమా రిలీజ్ చేయాలి.
అదే.
పాప ఆయన ఫోన్ చేస్తూనే ఉన్నాడు, నేను పోలేదు, దానివల్ల నేను నష్టపోయా.
ఓకే.
ఈ పేరు అక్కడ దొరికేది. నేను ఆ తర్వాత నేనేం చేశానంటే ఇలా బంగారు అనే కంటిన్యూ చేసుకుని వెళ్ళిపోయాను. తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎప్పుడో ఒకసారి కలిస్తే ఆయన ఒక శ్రీ మహద్ శ్రీమద్ భాగవతం శ్రీమద్ భాగవతమ్మ ఏదో ఒక గ్రంథం, పెద్ద గ్రంథంలో ఒక పది పేజీల్లో, ఎంత పేజీ, మూడు పేజీల్లో, నాలుగు పేజీల్లో ఈ చరిత్ర ఉంది. అందులో ఈయన భార్య పేరు నాంచారమ్మ అని ఉంది.
ఓకే.
ఎలా మిస్ అయ్యాను అనిపించింది అసలు. ఆ నాంచారమ్మ అని పేరు ఎందుకు పెట్టాడనేది కింద వివరణ ఉంది. నేను ఇక్కడి నుంచి మద్రాసు షిఫ్ట్ అయిన తర్వాత మద్రాసులో ఉంటూ బాగా కొంచెం డెవలప్ అయ్యి కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కడ జరుగుతుందో అక్కడికి వెళ్ళి వాళ్ళకి అవార్డ్స్ చేయడం, డబ్బులు ఇవ్వడం, అన్ని నాటకాలు, నృత్య ప్రదర్శనలు అన్ని చోటుకి వెళ్తుండేవాడు. అక్కడ తిరుపతి తిరుపతికి దగ్గర కదా, తిరుపతి ఏరియా నుంచి ఈమె వచ్చి అక్కడ ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇచ్చింది.
ఓకే.
అక్కడ చిన్న చూసి వాళ్ళిద్దరు లవ్ చేసుకుని పెళ్లి చేసుకున్నారు. తిరుపతి అనగానే తిరుపతిలో ఇక్కడ బంగారు ఎట్లా ఉంటారో అక్కడ నాంచారమ్మలు వీళ్ళు ఎక్కువ. అదేంటో స్టోరీ అసలు, అది నేను మిస్ అయ్యాను సినిమాలో. కానీ బంగారుని పెట్టాను, కానీ.
ఓకే.